A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
ప్రముఖ వ్యాపారవేత్త టిడిపి యువ నాయకుడు డాక్టర్ కృష్ణారావు జన్మదిన వేడుకలు. ప్రముఖ వ్యాపారవేత్త తెలుగుదేశం పార్టీ తుని నియోజకవర్గ జనరల్ సెక్రటరీ డాక్టర్ వెలగా వెంకటకృష్ణారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కాకినాడ జిల్లా కోటనందూరు గ్రామానికి చెందిన కృష్ణారావు జన్మదినాన్ని పురస్కరించుకుని ఉదయం నుండి వారి యొక్క అభిమానులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు అభినందనలు తెలియజేశారు. కోటనందూరులో తన స్వగృహంలో జరిగిన కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నాయకులు గాడి రాజాబాబు, అంకంరెడ్డి రమేష్, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. తేటగుంట క్యాంపు కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు, సీనియర్ నాయకులు యనమల రాజేష్ కృష్ణారావుకు కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేసి దీవించారు. నర్సీపట్నం నియోజకవర్గం శరభవరంలో కృష్ణారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరగగా ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తనయుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ అతిథిగా విచ్చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ ఎంతో మంది జన్మదిన వేడుకలు జరుపుకుంటారు, కానీ ఇలాంటి సేవా దృక్పథం కలిగి పేదలకు సేవ చేస్తూ ఎంతో మందికి ఉపాధి కల్పిస్తూ పుట్టినరోజులు జరుపుకోవడం చాలా అరుదు అని, నిత్యం పేద ప్రజల సేవ కార్యక్రమాల్లో ఉంటూ మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, కృష్ణారావును భగవంతుడు ఎల్లవేళలా కాపాడాలని, ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఆకాంక్షించారు. అనంతరం వికలాంగులకు ట్రైసైకిల్స్, పేదలకు దుప్పట్లు, విద్యార్థులకు బ్యాగ్లు, పుస్తకాలు, పెన్లు పంపిణీ చేశారు. ఈ జన్మదిన కార్యక్రమంలో తుని నియోజకవర్గం, నర్సీపట్నం నియోజకవర్గం నుండి ప్రజలు, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు పాల్గొనగా వారందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
సందర్భంగా ఈరోజు సేవా కార్యక్రమానికి ఇక్కడ వెళ్ళడం జరిగిందండి. రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఎంతోమంది వికలాంగులకి ఈరోజు వీల్ చైర్స్ ఇవ్వడం కానీ, లేకపోతే రగ్గులు ఇవ్వడం కానీ, పెద్దవాళ్ళందరికీ ఈ విధంగా పుట్టినరోజు జరుపుకోవడం అనేది ఇదే మెసేజ్ ప్రతి ఒక్కరికి కూడా నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఆ పుట్టినరోజు రోజు కేక్ కటింగ్లో అన్నీ కూడా మనం వేస్ట్ చేసి కంటే ఇలా సేవా దృక్పథంతో ముందుకెళ్తే బాగుంటుందని మర్రిపాలెం స్కూల్ కూడా ఆరున్నర లక్షల పైన డొనేట్ చేసి బెంచెస్ అవన్నీ కూడా ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. ఇలా దాతల నియోజకవర్గంలో రావడం వల్ల సిఎస్ఆర్ యాక్టివిటీస్ కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. అందుకని బిజినెస్ పరంగా సంపాదించిన దాన్ని కొంతవరకు ప్రజలకు ఖర్చు పెట్టాలనే ఉద్దేశం చాలామందికి రావాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
మన రాష్ట్రంలో ఏదైనా చక్కటి నియోజకవర్గం ఉందంటే అది మన నర్సీపట్నం నియోజకవర్గం. ఎందుకంటే అభివృద్ధి అంటే అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు అంటే అభివృద్ధి, విజయ్ అంటే విజయానికి సూచిక, అలాగే రాజకీయం అంటే రాజేష్ బాబు. ఈ మూడు కలిసిందే నర్సీపట్నం. నర్సీపట్నం ఇంత వేగంగా ఇంత లోటు బడ్జెట్లో కూడా అభివృద్ధి చెందుతుందంటే ఆ ముగ్గురు మనకు చేసే ఎంతో కృషి. ఈ కృషిని మనం కాపాడుకుంటూ దీన్ని వెయ్యి రెట్లు పెంచుకునేందుకు మన ప్రతి ఒక్కరు కూడా ఆ వారికి చేతనైన సహాయం మనం ఓటు రూపంలో చేయాలి. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి, మన నర్సీపట్నాన్ని ఎంతో అభివృద్ధి పథంలోకి రాబోయే రోజుల్లో కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాలంటే వీరు ముగ్గురు కూడా మనకి ఎంతో చక్కటి ఆశీస్సులు కావాలి మన నియోజకవర్గానికి. వారందరూ కూడా మన యొక్క యోగక్షేమాలు తెలుసుకొని మనం అడగకపోయినా సరే వారు మన మంచి చెడ్డలు చూసే నాయకులు కాబట్టి వారిని మనం కంటికి రెప్పలా కాపాడుకుంటూ వారి నుంచి సహాయాన్ని మనం పొందుతామని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నా బర్త్డే సెలబ్రేషన్స్కి రెండోసారి, లాస్ట్ ఇయర్ వచ్చారు ఇద్దరు అన్నదమ్ములు, ఈ ఎంతో ఆనందపడ్డాను. ఈరోజు రాజేష్ బాబు గారికి ఏదో పని మీద కుదరలేదు, విజయబాబు గారు వచ్చారు కాబట్టి ఇంకా ఆనందంగానే ఈ కార్యక్రమాన్ని కూడా జరుపుకుంటున్నాను. అలాగే ఈరోజు ఒక చిన్న సహాయ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మా నాన్నగారు, మా అబ్బాయి ఈ ఆధ్వర్యంలో చిన్న సహాయ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేంటంటే వికలాంగులు వికలాంగులు పేద వికలాంగులకి ఒక వీల్ చైర్స్, వారు మసలేని వారు కదలలేని స్థితిలో ఉన్న వ్యక్తులకు ఒక ఐదుగురు వ్యక్తులకు వీల్ చైర్స్ బహుకరించడం, అలాగే పేద మహిళలకు, అలాగే వృద్ధులకు ఒక రగ్గులు పంపిణీ కార్యక్రమం, అలాగే పేద విద్యార్థులకు వారికి స్కూల్ బ్యాగ్స్, ఈ బుక్స్, వారికి పనికొచ్చేటువంటి వస్తువులన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే మా స్టాఫ్కు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు నేను నలభై మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టాను కాబట్టి నలభై మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా బర్త్డే వేడుకలు కోటనందూరు గ్రామంలో, కోటనందూరు మండలంలో, అలాగే తుని నియోజకవర్గంలో, అలాగే నాతవరం మండలంలో, నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా ఎంతో ఘనంగా సేవా కార్యక్రమాలతో ప్రారంభమై అదే సేవా కార్యక్రమాలతో ముగించుకోవడం జరిగింది. ఈరోజు ముందుగా మా ఇంటి వద్ద మా తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకొని మా అబ్బాయి, నేను అందరూ కూడా కలిసి ఫ్యామిలీ పరంగా కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే కేక్ కట్ చేసిన తర్వాత పెద్దల ఆశీర్వాదం తీసుకొని వేద మంత్రాలతో వేదాశీర్వాదాలు వేదాశీర్వచనాలు కూడా తీసుకొని ఆ తర్వాత మన పెద్దలు పెద్దలైనటువంటి గౌరవనీయులు పూజ్యులు శ్రీ గౌరవనీయులు పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు గారి ఆశీస్సులు తీసుకొని, ఆ తర్వాత యనమల రాజేష్ గారి ఆశీస్సులు తీసుకున్న తర్వాత మన ఫ్యాక్టరీ దగ్గర ఈరోజు చింతకాయల విజయబాబు, మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి విజయబాబు గారు ఆశీస్సులు కూడా తీసుకోవడం జరిగింది. ఇంత చక్కటి అవకాశం కల్పించిన భగవంతుడికి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఈరోజు మనస్ఫూర్తిగా వారందరికీ కూడా నా నా పుట్టినరోజు.